పరలోకపు తండ్రితో మనం కలిగించుకునే పవిత్రమైన సంభాషణ. మేఘములు సంచరించినా, నదులు ప్రవహించినా, మన హృదయములు ఎప్పుడూ ప్రభువుకు సమర్పించబడవలసిందే. ఓ దయామయుడైన దేవా, నీ మహిమకు స్తోత్రం చెల్లించుచున్నాము. నీ దయ కదలికలేని పర్వతముల వంటిది. నీ ప్రేమ అనంత సముద్రము వంటిది. మా హృదయములను పరిశుద్ధపరచి, మా బలహీనతలను నీ బలముతో నింపుము. మా దుఃఖాలను ఆశ్వాసించి, మా హృదయమునకు నూతన హర్షం అనుగ్రహించుము. ప్రభువా, మేము నీచమైనవారము, అయినను నీ దయ మమీద నిలిచియుండును. మా యావత్ జీవనమును నీకు అర్పించుచున్నాము. నీవే మాకు మార్గదర్శి, నీవే మా కంచె. నీ ఆజ్ఞలను అనుసరించుచు, నీ కృపలో నడుచుచు ముందుకు సాగుటకు మమ్మును స్థిరపరచుము. ఓ పరలోక తండ్రి, మేము నీ దాసులము. మా ప్రార్థనలను విని, నీ చిత్తమును నెరవేర్చునట్లుగా మమ్మును ఆశీర్వదించుము. ఆమెన్.